రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు BRS అడుగుజాడల్లోనే వెళ్తున్నట్లు కనిపిస్తోందని బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే NVSS Prabhakar అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ BRS సకల జనుల సర్వే అంటే కాంగ్రెస్ సమగ్ర కులగణన అంటోందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నాయకులు ఫోన్లో ట్యాపింగ్ కేసులో దోషులను జైలుకు పంపుతామన్నారని, అది ఏమైందని ప్రశ్నించారు. అప్పులు తేవటంలో భారత పంథాలోనే కాంగ్రెస్ సర్కారు పయనిస్తోందని విమర్శించారు. గత ప్రభుత్వ మూసీ ప్రణాళికనే ప్రస్తుత సర్కార్ అమలు చేస్తోందని చెప్పారు. BRS తరహాలోనే కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతోందని, రెండు పార్టీల నాటకాలను బట్టబయలు చేస్తామని అన్నారు. అక్రమ నిర్మాణం పేరుతో అయ్యప్ప సొసైటీ కట్టడాలను కేసీఆర్ ప్రభుత్వం వేగంగా కూల్చేసిందని, ఆ తర్వాత అన్నీ సక్రమం అయిపోయాయని విమర్శించారు.
కానీ ఒక్కసారి ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించినటువంటి తీరు, తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు, అదే రకంగా BRS కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి సంవత్సరం చేసినటువంటి ఒక పనులు, నిర్వాహకం, అంశాలు పరిశీలిస్తే BRS యొక్క బాటలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నట్టుగా చాలా స్పష్టంగా ప్రతి సందర్భం, ప్రతి సన్నివేశం, ప్రతి సంఘటనలో కూడా కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. వాళ్ళు సకల జనుల సర్వే అన్నారు BRS వాళ్ళు, వీళ్ళు కాస్త తేడాతో కుల గణన అని చెప్పని అన్నారు. రేవంత్ రెడ్డి అదే వ్యవహారం, అప్పులు అలాగే చేస్తూ పోయాడు, ప్రభుత్వాన్ని నడపాలని ఈయన చూస్తూ వచ్చాడు. ఆయన FRBM పెంచమన్నాడు, ఈయన FRBM పెంచమన్నాడు. ఆయన మూసి సుందరీకరణ చేస్తా అన్నాడు, ట్యాంక్ బండిని కొబ్బరి నీళ్ళతో నింపుతా అని చెప్పని అన్నాడు. ఈయన కూడా మూసి సుందరీకరణ చేస్తాను, మూసీలో నీరు పారితే వ్యవసాయానికి అది అనుగుణంగా ఉండేటట్టుగా చూస్తానని చెప్పని అన్నాడు. ఈ మూసీ ప్రణాళిక ఆనాటిదే, ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న ప్రణాళిక కూడా ఆనాటిదే.